అండి, welcome back to our channel Devansh kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి రవ్వ ప్రసాదం ఎలా చేయాలో చూపించేస్తానండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. కేవలం 15 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఈ ప్రసాదం ఎలా చేయాలో ప్రాసెస్ చూపించేస్తానండి. ముందుగా స్టవ్ అయితే వెలిగించుకుని కడాయి అయితే పెట్టుకున్నాను. దాంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి అయితే వేసుకుని జీడిపప్పుని కిస్మిస్ని వేయించుకోవాలి. ఇలా వేగిపోయాక బ్రౌన్ కలర్లోకి వచ్చినాయి కదండి, ఇవైతే ఒక ప్లేట్లోకి తీసేసుకుని అదే నేతిలో ఒక కప్పు వరకు ఉప్మా రవ్వను అయితే తీసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఉప్మా రవ్వ అనేది గోధుమ రంగులోకి వస్తే ప్రసాదం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా ఉండలు అయితే కట్టకుండా మొత్తం నేతిలో కలిసేటట్టు అలాగే బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫుడ్ కలర్ కోసం నేను కుంకుమ పువ్వును అయితే మరిగించుకుంటున్నానండి న్యాచురల్గాని. చూసారు కదా, ఇప్పుడైతే ఉప్మా రవ్వ ఫ్రై అయిపోయింది. దాంట్లోనే కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వ తీసుకున్నామో దానికి 4 ఇంతలుగా వాటర్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఉండలు అయితే కట్టకుండా కలిపేసుకున్నాక ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసేసుకోవాలండి. చూసారు కదా, నీరన్నీ ఇంకిపోయినాయి. ఇప్పుడు అయితే మనం ఒక కప్పు వరకు పంచదార వేసుకోవాలి. ఇలా పంచదార స్వీట్ ఎక్కువ తినాలంటే 1.5 కప్పు వేసుకోవచ్చండి ఒక కప్పు ఉప్మా రవ్వకి. ఇలా పంచదార మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. చూసారు కదా, ఉండలు లేకుండా కలిపేసుకున్నాక ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసి ఉడకనివ్వాలండి. 5 నిమిషాల తర్వాత ఓపెన్ చేశాను. దీంట్లో నేను చితకొట్టుకున్న యాలకుల పొడి అయితే వేసానండి, మంచి ఫ్లేవర్ కోసం. మీకు నెయ్యి ఇంకా తినాలనిపిస్తే ఇప్పుడే కొంచెం కొంచెంగా నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఈ ప్రసాదం అనేది ప్యాన్ నుండి సపరేట్ అయిపోయే వరకు కలుపుతూ ఉండాలండి. కింద మాడు పట్టకుండా అలాగే ఉండలు కట్టకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదండి, గట్టి పడిపోయింది. ఇదంతా సిమ్లో పెట్టుకుని చేయాలండి, లో ఫ్లేమ్లో. అంతేనండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకుని పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసేసి మొత్తం కలిసేటట్టు కలుపుకుని సర్వ్ చేసేసుకోవడమేనండి. అంతేనండి, తొందరగా అయిపోయి అందరికీ నచ్చే రవ్వ ప్రసాదం రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మరిన్ని వంటలతో మీ ముందుకు వస్తాం.